నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. గత పదమూడేళ్లుగా రికార్డులో చిక్కుకుపోయిన భూ సమస్యను పరిష్కరించి మాకవరపాలెం మండలానికి చెందిన రెండు వందల నలభై ఆరు మంది రైతులకు నూట ఎనభై ఆరు పాయింట్ పద్నాలుగు ఎకరాల భూమిని తిరిగి అప్పగించినట్లు ఏపీ శాసనసభ స్పీకర్ గౌరవ చింతకాయల అయ్యన్నపాత్రుడు వెల్లడించారు. మంగళవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రెండు వేల పన్నెండులో ఏపీఐఐసీ కోసం సేకరించిన భూముల్లో రికార్డులలో పరమైన లోపాలు తలెత్తాయని, దీంతో రైతులు తమ భూమి ఎక్కడుందో తెలియక, రుణాలు అందక, ప్రభుత్వ పథకాలకు దూరమై తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి అధికారులతో సమగ్ర విచారణ జరిపించినట్లు తెలిపారు. అనకాపల్లి జాయింట్ కలెక్టర్ పాత రికార్డులన్నింటినీ పరిశీలించి ఆ భూములను తిరిగి రైతులకు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారని పేర్కొన్నారు. తక్షణమే ఆర్డీఓ, తహసీల్దార్ క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు, రైతు భరోసా వంటి పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఇరవై పన్నెండులో, అంతే కదా సార్, ఇరవై పన్నెండులో భూసేకరణ చేశారు వివిధ ఆంధ్రాకులు కానీ దీనికని ప్రాక్టీస్ కోసమని. దాంట్లో నూట ఎనభై ఆరు పాయింట్ పద్నాలుగు సెంట్లు భూమి ఏపీ ఐఐసి, తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లో నూట ఎనభై ఆరు ఎకరాలు తప్పుగా రికార్డ్ అయిపోయింది రైతుల భూమి. అదే రైతులకి తెలియదు, కొన్నాళ్ళ తర్వాత తెలిసింది. ఎందుకు రికార్డ్ అయిందో ఏపీఐఐసీ వాళ్ళకి తెలియదు, ఎక్కడుందో తెలియదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పట్టా బుక్లు లేవు, పాస్బుక్లు లేవు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏదైతే అంటారో అన్నదాత సుఖీభవ కూడా రావట్లేదు. బ్యాంక్ రుణాలకు వెళ్తా అంటే పాస్ పుస్తకాలు లేవు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరెక్కడ ఆ భూమి ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఏ రికార్డులో ఉందో. అప్పుడు నా దృష్టికి వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే గవర్నమెంట్తో మాట్లాడి ఆ భూమి ఎక్కడుందో వెరిఫై చేస్తే ఇగో ఈ ఏపీఐఐసిలో ఉంది రికార్డుల్లో. అప్పుడు ఆ ఏపీఐఐసి రికార్డులు వెరిఫై చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోతాడు, ఈ నూట యాభై ఎకరాలకు నాకు వచ్చింది మాకు తెలియనట్టు. తెలుసు, ఎందుకు తెలీదు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలు కూడా రైతుల కోపం భూములు లేక, రుణాలు లేక, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ బెనిఫిట్స్ లేక, పిల్ల పెళ్లి చేసుకోవాలంటే భూమిని తనఖా పెట్టడానికి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. దాని మొత్తం మీద మేము చంద్రబాబుతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి ఎంఆర్ ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓస్ అందరినీ కూడా అన్ని వెరిఫై చేసి కొన్ని బస్తాల రికార్డు వెరిఫై చేశారయ్యా.
ఫైల్స్ పది బస్తాలు ఉన్నాయండి. పది బస్తాల రికార్డు కూర్చొని వెరిఫై చేశారు ఈ ఆఫీసులో అతను. అప్పుడు దొరికింది ఈ నూట ఎనభై ఐదు ఎకరాలను. ఇప్పుడు ఆ నూట ఎనభై ఐదు ఎకరాలు గవర్నమెంట్ పర్మిషన్ మీద మన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ గారు దాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఆ భూములన్నీ కూడా రైతులకి తిరిగి ఇచ్చేలాగా జీవో ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ ఎంత అనేది అనకాపల్లి వారు జాయింట్ కలెక్టర్ అనకాపల్లి వారు ఉత్తర్వులు ఆర్సీ నెంబర్ పన్నెండు పంతొమ్మిది బై ఇరవై ఇరవై ఐదు బై డి త్రీ బై ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు తారీఖున ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ భూములన్నీ కూడా రైతులకు హ్యాండ్ఓవర్ అయిపోతాయి. ఎన్ని ఎకరాలు ఇది? నూట ఎనభై ఆరు ఎకరాలు. ఎంతమంది రైతులు నష్టపోయింది? రెండు వందల నలభై ఆరు మంది రైతులు. ఈ రెండు వందల నలభై ఆరు మంది రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయారు. పేరు చెప్పలేండి. మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే పోయిన ఎలక్షన్కి ఈ గారిని నేను చేయకపోతే ఓటే అడగరు అన్నాడు. రెండు ఎలక్షన్కి అలాగే అడిగారు, మరి ఇది చేయలేదు. అంచేత అతని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నా పని నేను చేసుకుని పోతాం. కానీ దీని ప్రకారంగా ఆర్డర్స్ వస్తే ఇప్పుడు నేనేమన్నానంటే ఈ ఆర్డర్స్ రావడం కాదు, ఆర్డర్స్ రావడం ఒక ఎత్తు, ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని ఇద్దరిని కలిసి, ఎంఆర్ఓ గారికి టచ్ ఉంది, రెండు ఎంఆర్ఓ వచ్చారు. ఆ భూములు కరెక్ట్గా ఉన్నాయా లేదు కావాలి నాకు. ఇది ఈ విధంగా ఇది రావడం వల్ల ఇంతమంది రైతులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఆర్డీఓ గారు ఎందుకు రమ్మన్నారంటే ఎన్ని కూడా ఇప్పుడు ఆ భూముల తాలూకు వెరిఫై చేసి వాళ్ళకి మళ్ళీ మనం పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా రికార్డు ప్రకారం ఇచ్చి చేస్తే వాళ్ళు ఆ పాస్ పుస్తకాల మీద ఇప్పుడు ప్రతి నెల రైతులు పడుతుంది, డబ్బులు పడుతున్నాయి కదా, వాళ్ళు కూడా పడతాయి. రైతు బంధు బంధు పథకం ఉంది, రైతు బంధు పథకం ఇప్పుడు దాకా రాలేదు వాళ్ళకి. ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు వచ్చి రావడం వల్ల అందరికీ వస్తాయి. తర్వాత బ్యాంకులో లోన్ కూడా తెచ్చుకోవచ్చు. పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువు కానీ లోన్లు కావాలంటే ఆ పాస్ పుస్తకం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు వరకు తెచ్చుకునే అవకాశాలు లేవు. అంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి మరి చంద్రబాబు నాయుడు గారిని ఆమోదం చెప్పి ముందు అతను కూడా ఎలా తీసుకున్నారు, ఊరినే తీసుకున్నారా ఏంటని అడిగారు. లేదు సార్, జరిగింది అన్యాయం జరిగింది చూడమంటే అతను వెరిఫై చేయించారు. వెరిఫై చేస్తే జాయింట్ కలెక్టర్ గారు కూడా పాపం ఆమె లేడీ అయినప్పటికీ కూడా శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఆమె కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి లోకల్ నాయకులు కూడా నేను కోరేది ఏంటంటే అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత లోకల్ నాయకులు కూడా మొదలు అంటే చాలా నష్టపోయారు ఇన్ని సంవత్సరాలు. ఇంకా అన్యాయం జరగడానికి వీల్లేదు. అంటే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వెంటనే ఆమోదం తెలిపిన చంద్రబాబు నాయుడు గారికి, వెంటనే కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎంతో సహకరించారు వారికి. అలాగే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ కూడా పాపం నైట్ అండ్ డే పనిచేసి ఈ ఇంత భూమిని నూట ఎనభై ఆరు ఎకరాల భూమిని పట్టుకున్నారు. లేకపోతే ఎవరికి తెలియదు, ఎక్కడో తెలియదు, ఆ పరిస్థితులకు వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని ఇది రైతులందరూ కూడా ఇమీడియట్గా లోకల్ ఎంఆర్ఓ గారిని కలిసి ఆ భూమి వివరాలు చెప్పి వారు కూడా ఫీల్డ్లోకి వెళ్తారు. వాళ్ళందరికీ ఎవరి భూమి వాళ్ళకి పంచి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తే అందరూ బెనిఫిట్ చెందుతారని చెప్పి ఉద్దేశం. ఆ విషయం మీకు చెప్పాలని చెప్పి ఈరోజు మీ మీ అందరినీ పిలవడం జరిగింది. రెండవది ఏంటంటే ఆంధ్ర కంపెనీ, ఇది వేరే సబ్జెక్ట్. మీరు రెండు డివైడ్ చేయండి, ఒకే సబ్జెక్ట్. వారు ప్రతాప్ రెడ్డి గారి కంపెనీ, అది మీ అందరికీ తెలిసిందే. వాళ్ళు ఫైనాన్షియల్గా కొంచెం డౌన్ అయ్యడం ఏ కారణం తెలియదు, సరిగ్గా రన్ చేయలేకపోయారు. రన్ చేయకపోవడం వల్ల ఒకటి ఫ్యాక్టరీ అనుకున్న స్థాయికి వెళ్ళలేదు. తర్వాత ఖనిజ సంపద కూడా రా లేదు ఇక్కడ. చింతపల్లిలో అనుకున్నారు, చింతపల్లి అవ్వలేదు. ఒరిస్సా నుంచి తెద్దాం అనుకున్నారు, అది కూడా అవ్వలేదు. అనుకున్న స్థాయిలో ఫ్యాక్టరీ రన్ చేయలేకపోయారు. ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రష్యా వాళ్ళకి అమ్మేశారు. కొనేసిన తర్వాత వీళ్ళు అమ్మేశారు ఫిఫ్టీ పర్సెంట్. వాళ్ళు వాళ్ళ ప్రతినిధి వచ్చి నన్ను కలిశారు హైదరాబాద్లో. పుతిన్ గారి ప్రతినిధి ఒక అతను సెక్రటరీ వచ్చి కలిశారు. సార్, మీరు ఈ మధ్యనే వెహికల్స్ ఆఫ్ చేశారట, ఆఫ్ చేశారట, మరి మేము కూడా తీసుకున్నాం, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అని అడిగారు నన్ను. చంద్రబాబు గారు కూడా లోకల్ అయ్యన్నపాత్రుడు గారు ఉంటారు, మాట్లాడమని చెప్పారు. చెప్తే నా దగ్గరికి వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నా కండిషన్ ముందే చెప్పానండి. నేను నేనే కాదు, కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అటు చంద్ర రాజశేఖర రెడ్డి నన్ను పిలిచి కొణతాల రామకృష్ణ పిలిపించి అడిగితే మేము ఒప్పుకున్నాం, కానీ కొన్ని కండిషన్లు పెట్టాం, ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయట్లేదు వాళ్ళు, అని చెప్పి నేను అడ్డుకుంటున్నాను అన్నాను. సరే, ఆ సంగతి వదిలేయండి, మేము వచ్చాం కదా కొత్తగానా, ఈ కండిషన్ ఏంటి అడిగారు. కండిషన్ ఏంటంటే ఏం చేయాలంటే ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఉంటాయి, మీరు ఎవరెవరికో తీసుకుని చేస్తున్నారు, లోకల్ వాళ్ళకి ఇవ్వలేదు, భూములు పోయిన వాళ్ళకి ఇవ్వాలి కదా, మీరు ఎందుకు ఇవ్వలేదు?
అంటే వాళ్ళు ఏమన్నారంటే క్వాలిఫికేషన్ ఉండాలి కదండి అన్నారు. ఇంజనీర్ కావాలా? ఆ భూములు పోయిన ఇంజనీర్ లేడు, నేనే తీసుకుంటాను సార్ అన్నాడు. అలా కాదయ్యా, భూములు పోయిన ఇల్లు ఎన్ని ఉన్నాయి, మా ఆర్డీఓ గారిని అమ్మవారిని పంపిస్తాను నీతోటి, ఇంటింటికి వెళ్ళి ఎవరు భూమి పోయింది, ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారో, ఆ పిల్లలు ఏం చదువుకున్నారో రికార్డ్ చేయండి ముందు. ఉన్న ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, మగ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఎంత టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ చదువు.